హాయ్ ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ బాగున్నారా? నేను బాగానే ఉన్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక మంచి టాపిక్ మాట్లాడాలనుకుంటున్నాను. ఆ టాపిక్ ఏంటనేది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నా ఏంటంటే ఈ టాపిక్ ఒక పెళ్ళి గురించి నేను మాట్లాడాలనుకుంటున్నా. ఏంటి అంటే, ఇద్దరు పెళ్లి చేసుకోవాలనుకుంటారు. పెద్దలు చేసిన పెళ్లి కావచ్చు, లేకపోతే వాళ్ళు ఇష్టపడి చేసుకున్న పెళ్లి కావచ్చు. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ అమ్మాయి అతన్ని నమ్ముకుని వస్తుంది, నన్ను బాగా చూసుకుంటాడు అని చెప్పేసి. ఇప్పుడు చాలా రకాలుగా పెళ్లి కాకముందే రిలేషన్స్ ఉండటం, ఫ్రెండ్షిప్లు ఉండటం చాలా సహజం అయిపోయింది. అయితే ఏదున్నా ఒకసారి పెళ్లి చేసుకున్న తర్వాత గతం తాలూకా గుర్తులు కానీ, గతం మనుషుల్ని కానీ మర్చిపోవటం బెటర్, మంచిది. ఎందుకంటే ఇప్పుడున్న రిలేషన్ హ్యాపీగా నడవాలంటే గతం తాలూకు గుర్తులు పెట్టుకుంటే దానివల్ల చాలా ఇబ్బందులు అవుతాయి భార్యాభర్తల మధ్యలో. మూడో వ్యక్తి రాకూడదు, ఎప్పుడు మూడో వ్యక్తి ప్రస్తావన కూడా రాకూడదు. రీసెంట్గా జరిగిన ఒక విషయం చాలామంది చూసే ఉంటారు. ఎవరైతే ఆ అమ్మాయి భా భార్య నీ కించపరుస్తూ, చిన్న అంటే నువ్వు నువ్వు వేస్ట్, తను బెటరు, అంటే నా నా లవరు చాలా బెటర్, నీకంటే అందంగా ఉంటుంది, నీకంటే మంచిది అని అలా పొగుడుతూ ఈ భార్యనే చిన్నపుచ్చుతూ కించపరుస్తూ ప్రతి క్షణం మాటలతో హింస పెట్టే భర్తని ఏ భార్య అయినా సూసైడ్ చేసుకుంటుంది. పాపం మా అమ్మాయి ఎవరితో చెప్పుకోలేకపోయింది. దాన్ని హింస పెట్టి, దాన్ని మానసికంగా ఎవరి మీద ఉన్న ఇష్టంతో నీ భార్యను నువ్వు హింస పెట్టి దాన్ని దాన్ని చనిపోయేలా చేసావు కదా. బిడ్ నీకు పుట్టిన బిడ్డలు కూడా అనాథలు అవుతున్నారు కదా. నువ్వు జైలుకి వెళ్ళిపోతావు కదా ఇప్పుడు. ఆ అమ్మాయి చని చనిపోయింది నీ కారణంతో, నువ్వు హింస పెట్టడం వల్ల చనిపోయింది కాబట్టి నువ్వు జైలుకి వెళ్తావు, ఇంత హింస పెట్టావు కాబట్టి. ఇప్పుడు నీ పిల్లల పరిస్థితి ఏంటి? నిన్ను నిన్ను నమ్ముకున్న నిన్నే నమ్ముకున్న నీ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? ఈ అమ్మాయిని ఇప్పుడు ఇన్నేళ్ళు పెంచి పెద్ద చేసి నా పిల్లలు అని ఒక ప్రేమ ఉంటుంది కదా తల్లిదండ్రులకి. ఆడపిల్ల అంత వయసు వచ్చినాక అలా అయిపోతే ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? అంటే నీకు పెళ్లి కాకముందు ఉన్న ప్రియురాలని పెళ్లి చేసుకోవడానికి కాల, కానీ అది మంచిది, దాన్ని పెళ్లి చేసుకోలే. అది నిన్ను మోసం చేసి వెళ్ళిపోతే అది మంచిది.
అది నీ నుంచి విడిపోతే మంచిది, నిన్ను పెళ్లి చేసుకోకుండా. కానీ అది ఉత్తమురాలు, అందగత్తె. కానీ ఇది అందగత్తె కాదు. అందగత్తె కానప్పుడు ఎందుకు జీవితాలు నాశనం చేయడం? ఆడపిల్లల జీవితాలు పెళ్లి చేసుకుని దాన్ని హింసలు పెట్టి, ప్రేమ ఎక్కడో ఉంటుంది, మనసు ఎక్కడో ఉంటుంది, శరీరం మాత్రం ఎక్కడో ఉంటుంది. ఉంటూ ఒకళ్ళని పెళ్లి చేసుకుని మానసికంగా హింస పెట్టడం అవసరమా? భార్యలను హింస పెట్టే వాళ్ళ గురించి నేను అడుగుతున్నాను, అంటే నేను మాట్లాడుతున్నాను. కొంతమంది ఉన్నారు మ్యారేజ్ చేసుకుంటారు అంటే గతంలో ఏమున్నా అన్నీ పక్కన పెట్టేసి మర్చిపోయి భార్యతో హ్యాపీగా ఉంటారు. అది ఓకే, పర్వాలేదు అట్లా ఉంటే. కానీ నీ పాత గుర్తులతో నీ పాత గుర్తులను అలా గుర్తుపెట్టుకుని ఏ సందర్భంలో ఏ ఏ కారణంతో ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోలేకపోయావు, కానీ కానీ ఆ అమ్మాయి గుర్తులను అలాగే పెట్టుకుని వచ్చిన అమ్మాయిని హింస పెట్టి చనిపోయేలా చేయటం అనేది ఎంతవరకు సమంజసం? ఇలాంటి వాడికి శిక్ష పడాలి. ఆ అమ్మాయిని మానసికంగా చాలా హింస పెట్టాడు, హింస పెట్టి చనిపోయేలా చేశాడు కాబట్టి చావుకు కారణమైన ఈ ఆ వ్యక్తిని శిక్ష పడాలి అతనికి. నిజంగా చెప్తున్నాను, చాలామందిని చెప్తున్నానండి, ఎవరితనో ఎవరినో ఇష్టపడతారు, వాళ్ళని పెళ్లి చేసుకోరు. వాళ్ళు వీళ్ళు కారణం కావచ్చు, వాళ్ళు కారణం కావచ్చు పెళ్లి చేసుకోకపోవటానికి. కానీ వచ్చినమ్మాయి ఏం తప్పు చేసిందండి? నీ లైఫ్లోకి వచ్చి నీ మీదే ప్రేమ పెట్టుకుని నిన్నే నమ్ముకుని నీతో కలిసి బతుకుతున్న అమ్మాయిని నీ గతం తాలూకు గుర్తులు కోసం గుర్తుల గురించి నువ్వు ఈ అమ్మాయిని మానసిక హింస పెట్టడం అవసరమా? నిన్ను నమ్ముకుని వచ్చిన అమ్మాయిని హింస పెట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్? నిన్ను చేసుకున్నందుక ఆ అమ్మాయి అనుభవించాలి ఆ బాధ. చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఒక బిడ్డ అనాథ అయిపోయాడు. ఆ అమ్మాయి కడుపున పుట్టినందుకు బిడ్డ అనాథ అయిపోయి బిడ్డలు అనాథలు అయిపోతున్నారు. ఇలాంటివి చాలా జరుగుతున్నాయి కుటుంబాల్లో. తల్లిదండ్రులు ఆ బిడ్డను పోగొట్టుకుని మరి అది బ్రతికున్నన్నాళ్ళు ఒక కడుపు చిచ్చు, అంటే కడుపులో ఒక బిడ్డ పుట్టి కొన్నేళ్లు పెరిగి చనిపోతే ఆ బిడ్డ ఆ తల్లి అనుభవించే బాధ తల్లికి అర్థమవుతుంది. కళ్ళ ముందు ఉన్న బిడ్డ కనిపించదని ఇది చేసినాక ఇంకా కనిపించదని అనిపించినప్పుడు ఆ తల్లిదండ్రుల బాధ ఎలా ఉంటుందని ఇది అనుభవించిన తల్లిదండ్రులకి అర్థమవుతుంది. ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడు నా పర్సనల్ విషయాలు నేను మాట్లాడలేదు. ఈ వీడియోలో నేను మాట్లాడాలనుకుంటున్నా. ఏంటి అంటే నాకు నాకు అంటే నేను నేను నా పిల్లల గురించి కానీ ఇప్పుడు నేను ఏ వీడియోలో ప్రస్తావన తేలేదు. ఈ వీడియోలో నేను మాట్లాడుతున్నా. ఏంటి అంటే నాకు ఇద్దరు పిల్లలు, వాళ్ళకి ఆరోగ్యాలు బాగుండవు. ఒక బాబు గ్రహణం మొర్రి, ఏదో ఆరోగ్య సమస్యల వల్ల ఆ బాబు చనిపోయాడు.
రెండో బాబు కూడా ఫిట్స్ వచ్చేవి, బ్రెయిన్ డెడ్ అయిపోయింది. చాలా సంవత్సరాలు హాస్పిటల్కి తిప్పేవాళ్ళం, కోలుకోలే. పిల్లలు చిన్నప్పుడే అలా అయిపోయారు నా కళ్ళ ముందు. అంటే వాళ్ళు ఒక బాబు ఫోర్ ఇయర్స్ ఉన్నాడు, ఒక బాబు నైన్ ఇయర్స్ ఉన్నాడు. పదో సంవత్సరం రాగానే ఓ చిన్న బాబు చనిపోయాడు, ఐదో సంవత్సరం రాగానే పెద్ద బాబు చనిపోయాడు. మరి ఇద్దరు బిడ్డల్ని నాలుగేళ్ళు, ఐదేళ్ళు, తొమ్మిదేళ్ళు, పదేళ్ళు పెంచిన నాకు ఇప్పటికీ నేను ఎన్నేళ్ళైనా నేను గుర్తుపెట్టుకుని బాధపడుతుంటా. మరి ఒక ఒక ఇరవై ఏళ్ళు, ఇరవై ఐదేళ్ల వరకు పెంచుకునే ఒక ఆడపిల్లని ఒక ఇంటికి ఇచ్చి పెళ్లి చేసి ఆ పిల్ల యోగక్షేమాలు కనుక్కుంటూ అప్పుడప్పుడు ఇల్లు చూసుకుంటూ ఉంటారు తల్లిదండ్రులు. మరి అసలు చూసుకోవటానికి ఆ బిడ్డ లేదు అనిపించినప్పుడు ఆ బాధ ఎలా ఉంటుంది అనేది అనుభవించిన వాళ్ళకి అర్థమవుతుంది. అంటే ఒక తల్లిగా నేను ఎందుకో అనిపించింది నాకు అట్లా చూస్తున్నప్పుడు. వాడికి పోయేది ఉంది, వాడు అంత భార్య మీద ప్రేమ ఉన్నోడు అంత హింస పెట్టేవాడు కాదు భార్యని అసలు. గతం వాడి ప్రియురాలు గురించి మాట్లాడుతూ దాన్ని పొగుడుతూ ఎక్కడో ఉంది, నీ జీవితంలో లేదు కదా. నీ జీవితంలో నిన్ను నమ్ముకుని వచ్చిన నీ భార్యను నువ్వు హింస పెట్టి నువ్వు చనిపోయేలా చేసావు కదా. దానివల్ల ఏం సాధించావు నువ్వు? చెప్తున్నాను, నిన్ను నమ్ముకుని వచ్చిన భార్యని నీ గతం తాలూకు గుర్తులతోటి గుర్తు చేసుకుంటూ వాళ్ళని పొగుడుతూ, నీ ముందు ఎవరైతే రిలేషన్లో ఉన్నారో వాళ్ళని పొగుడుతూ హింస పెడుతూ వచ్చిన దాన్ని మనశ్శాంతి లేకుండా చేయటం అనేది కరెక్టే కాదు. శాడిస్ట్ చేస్తాడు ఆ పని. ఇలా చేసేవాళ్ళు ఎవరైనా వీడియో చూస్తుంటే మారండి, ఇలాంటివి చేయకండి ఆడవాళ్ళని. ఓకే ఫ్రెండ్స్, నేనైతే నాకు అనిపించింది నేను మాట్లాడిన టాపిక్. నేను ఎవరినైనా నొప్పించుంటే క్షమించండి, బాధ అనిపించింది మరి చేస్తున్నాను అంతే. ఈ వీడియో ఏదైనా టాపిక్ నాకు కొంచెం మనసుకి ఇది అనిపిస్తే వచ్చేస్తాను అనమాట. ఈ టాపిక్ నేను ఈరోజు చేయాలనిపిస్తే చేసేస్తాను అది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, దయచేసి హింస పెట్టడం మానుకోండి. నన్ను హింస పెట్టేది అని అన్నాడు కదా, వాడిని హింస పెట్టలేదు, ఆ అమ్మాయినే ఆ అబ్బాయి హింస పెట్టాడు, స్పష్టంగా అర్థమవుతుంది. అర్థం చేసుకొని కొంతమంది అయినా మారితే బాగుంటుంది ఈ వీడియో చూసి. Okay friends, bye. Video నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, నన్ను సపోర్ట్ చేయండి. Okay friends, bye. Thank you, thank you for watching.